హలో హాయ్ అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం telangana నుండి ఆంధ్రప్రదేశ్లో కలిపిన ఖమ్మం జిల్లాలోని మండలాలను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. ఈ కోడ్ రూపంలో చాలా సింపుల్గా ఆంధ్రప్రదేశ్లో కలిపిన మండలాలను గుర్తుంచుకోవచ్చును. అయితే ఈ కోడ్ను ఎంతోముందు వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఆ వీడియోలో స్పష్టత లేనందున తిరిగి వీడియో చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కోడ్ చూద్దాం. కోడ్ వచ్చేసి బచ్చి కుక్కవే బువ్వ, బచ్చి కుక్కవే బువ్వ. ఈ కోడ్లో మొత్తం ఏడు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కలిపిన మండలాలు మొత్తం ఏడని గుర్తుంచుకోవాలి. బా అంటే భద్రాచలం, సి అంటే చింతూరు, కు అంటే కూనవరం, కా అంటే కుక్కనూరు, వే అంటే వేలేరుపాడు, బు అంటే బూర్గంపాడు, వా అంటే రామచంద్రాపురం. మళ్ళొకసారి చూద్దాం. ఇక్కడ బా అంటే భద్రాచలం, సి అంటే చింతూరు, కు అంటే కూనవరం, కా అంటే కుక్కనూరు, వే అంటే వేలేరుపాడు, బు అంటే బూర్గంపాడు, వా అంటే వర రామచంద్రాపురం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే నోట్ వచ్చేసి భద్రాచలం, బూర్గంపాడు మండలాలను పాక్షికంగా విలీనం చేశారు అని గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడు కోడు బచ్చి కుక్కవే బువ్వ. బా అంటే భద్రాచలం పాక్షికంగా విలీనం చేశారు, సి అంటే చింతూరు, కు అంటే కూనవరం, కా అంటే కుక్కనూరు, వే అంటే వేలేరుపాడు, బు అంటే బూర్గంపాడు పాక్షికంగా, వా అంటే వరరామచంద్రాపురం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని telangana హిస్టరీ, telangana ఉద్యమం, telangana geography, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోర్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.